ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. నరసింహ శతకంలోని రోజుకో పద్యాన్ని తాత్పర్యాన్ని తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఈరోజు తొమ్మిదవ పద్యము తాత్పర్యము తెలుసుకుందాం. గౌతమీ స్నానాన గడతేరుదామంటే మొనసి చన్నీళ్లలో మునగలేను. తీర్థయాత్రలచే కృతార్థుడనవుదామంటే బడలి నేమంబునే నడుపలేను. దాన ధర్మముల సద్గతిని చెందుదామంటే ఘనముగా నా వద్ద ధనము లేదు. తపమాచరించి సార్థకత నొందుదామంటే నిమిషమైన మనస్సు నిలపలేను. కష్టంల కోర్వ నా చేత కాదు, నిన్ను స్మరణ చేసేద నా యథాశక్తి కొలది. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నరసింహస్వామి, గోదావరి నదిలో స్నానం చేసి తరించాలనుకుంటే ఆ చన్నీళ్లలో నేను దిగి స్నానం ఆచరించలేను. పుణ్యక్షేత్రాలు తిరగాలంటే కష్టపడి నియమనిష్టల్ని పాటించడం నా వల్ల కాదు. దాన ధర్మాలు చెయ్యాలంటే తగినంత డబ్బు నా దగ్గర లేదు. తపస్సు చేద్దామంటే మనసు నిలకడ ఉండటం లేదు. కష్టాలు సహించడం నా చేత కాదు తండ్రి. నా శక్తి కొద్దీ నిన్ను నేను ధ్యానిస్తూ ఉంటాను. నన్ను అనుగ్రహింపుము లక్ష్మీ నరసింహ. విన్నాం కదా, కవిగారు తను చేయలేని పనులన్నీ భగవంతుడికి విన్నవించుకున్నాడు. ఏదైతే తను చేయగలడో అది మాత్రమే చేస్తాను అని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు, అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాడు. మనం కూడా మనకేదైతే చేయగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయో దానిని స్వచ్ఛమైన మనస్సుతో, నిర్మలమైన భక్తితో, శ్రద్ధతో ఆచరిద్దామని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. మరలా పదవ పద్యము తాత్పర్యంతో కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్కారం.